Karimnagar Keerthi medical stores లో అన్ని రకాల మందులపై అత్యుత్తమ డిస్కౌంట్ తో phone number eight seven one two six one three five seven five.
మానసిక వికలాంగుడైన ఈ బాబుని ఎత్తుకొని మేడం రావడం జరిగింది ప్రజావాణికి. అసలు చూస్తేనే
అంతలోనే బాబు వాళ్ళ ఫాదర్ ఎక్స్పైర్.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈరోజు కలెక్టరేట్లో ప్రజావాణి జరుగుతుంది. ప్రజావాణికి చాలా మంది బాధితులు కూడా రావడం జరిగింది. ఇప్పుడే ఈ మేడం చూడొచ్చు, మానసిక వికలాంగుడైన ఈ బాబుని ఎత్తుకొని మేడం రావడం జరిగింది ప్రజావాణికి. అసలు చూస్తేనే హృదయం తరుక్కుపోయేలాగా అనిపిస్తా ఉంది. అంత బాబుని అక్క ఎత్తుకొని అక్కడి నుంచి కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి అసలు ఎందుకు వచ్చారు, ఏంటి అనే విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, ఎందుకు రావడం జరిగింది? బాబుకి అసలు ఏమైంది?
బాబుకి పెన్షన్ రావట్లేదు. By birth disabled. బాబుకు టూ అండ్ హాఫ్ ఇయర్స్ వరకు నడుస్తాడు నడుస్తాడు అనేసి సదరం తీసుకోలేదు. టూ అండ్ హాఫ్ తర్వాత సదరం తీసుకున్నాం. ఇప్పటికి త్రీ ఇయర్స్ అవుతుంది.
తీసుకొని కూడా త్రీ ఇయర్స్ అవుతుంది.
త్రీ ఇయర్స్ అవుతుంది. అంతలోనే బాబు వాళ్ళ ఫాదర్ ఎక్స్పైర్ యాక్సిడెంటల్గా.
మా బాబు ఫాదర్ లేరా మేడం ఇప్పుడు? అయ్యో,
ఫాదర్ లేరు, నాకు పేరెంట్స్ లేరు. మా ఆయన నన్ను ఎంఏ బీఈడి వరకు చదివించిండ్రు. అట్లా జాబ్ చేసుకుందామన్నా లేదు. ఇప్పుడు బాబుకు చూసుకోవడానికి కేర్ టేకర్ ఎవరు లేరు. అమ్మ వాళ్ళు ఉంటే అక్కడ వదిలేసేదాన్ని, వాళ్ళు లేరు. ఇక్కడ మా అత్తయ్యకు చేత కాదు, మా మామయ్య లేరు. మా అత్తయ్యను నేను, బాబు నేనే చూసుకోవాలి ఇద్దరిని. నాకు పెన్షన్ వస్తుంది, బాబుకు పెన్షన్ రావట్లేదు. నాకు ఏ ఉపాధి లేదు మేడం.
ఇప్పుడు ఇప్పుడు
బాబుకు మెడిసిన్ ఖర్చు చాలా ఉంది, చాలా మెడిసిన్ ఖర్చు ఉంది. ఫిట్స్ వస్తాయి. మంత్లీ కనీసం ఫైవ్ థౌజండ్ అన్న బాబు కావాల్సి వస్తాయి.
ఏమంటున్నారమ్మా మరి? మీరు చెప్పడం జరిగింది కదా పెన్షన్ కావాలని, ఏమంటున్నారు?
ఇప్పిస్తామని చెప్తున్నారు.
ఎన్ని డేస్ నుంచి వస్తున్నారు మీరు ఇట్లా?
ప్రజావాణికి ఇప్పుడు ఇప్పుడే ఫస్ట్ టైం అండి ప్రజావాణికి రావడం. ఊళ్ళో ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర, ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర, గ్రామ పంచాయతీ దగ్గర, అందరి దగ్గర అడిగాను. అన్ని ప్రూఫ్స్ ఇచ్చాను, చేశాను, ఎవరు ఏం చేయలేదు. లాస్ట్ అండ్ ఫైనల్ ఒకసారి ఇక్కడ కలిసి వెళ్దాం బాబుని తీసుకోనని వచ్చాను మేడం.
ఏమన్నారమ్మా ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చారు అధికారులు, ఏమంటున్నారు?
తీసుకున్నారు. లేదమ్మా మీరు ఎన్ని రోజుల నుండి ఎందుకు రాలేరు, కంపల్సరీ చేస్తాము తప్పకుండా, మీరు భయపడాల్సిన అవసరం లేదు, ఎట్లయినా చేస్తాం, బాబు ఇట్లున్నాడు కదా అని చెప్పింది.
బాబు పేరు?
బాబు పేరు సాయినాథ్. మీడియా ముఖంగా ఒకటి తెలియజేసుకుంటున్నా నేను, నా బాబుకు తప్పకుండా పెన్షన్ ఇప్పించగలరని మనవి. నేను ఇంట్లో ఉండి బాబుని చూసుకోవడం చాలా ఇబ్బందిగా ఉంది. మన మెడిసిన్ ఖర్చు, ఒక్కరోజు మెడిసిన్ లేకపోతే నా బాబు ఏమవుతాడో తెలియదు. కంపల్సరీ వేయాలి. మంత్లీ కనీసం ఫైవ్ థౌసండ్ అయినా బాబుకు అవుతాయి. తన పెన్షన్ వచ్చినా తన తన సరిపోతుందని నా కోరిక. తనకు ఫాదర్ కూడా లేరు, బాబుకు ఫాదర్ కూడా లేరు, నాకు పేరెంట్స్ లేరు. మాకు అదొక్క హెల్ప్ చేయగలిగితే చాలు.
అంతకంటే ఎక్కువ నేను ఏం కోరుకోను.
సో చూస్తున్నారు కదా ఈ బాబుని, మెంటల్లీ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ బాబు, దగ్గర దగ్గర నైన్ ఇయర్స్ ఉన్నాయి సాయి. ఆ, బాబు ఫాదర్ కూడా లేరు, మరణించడం జరిగింది. మేడం కూడా బీఈడీ చేశారు. బట్ బాబుని చూసుకోవడానికి టేక్ కేర్స్ ఎవ్వరు లేరు బాబుని చూసుకోవడానికి. సో మేడమే ఇంట్లో ఉండి బాబుని చూసుకోవాల్సి వస్తుంది. సో మేడం కూడా ఏం వర్క్ చేయట్లేదు. సో ఇప్పటికి త్రీ ఇయర్స్ సదరన్ సర్టిఫికేట్ కూడా బాబుకు రావడం జరిగింది. సో తప్పకుండా అధికారులు స్పందించి బాబుకు తక్షణం వెంటనే పెన్షన్ మంజూరు చేయాల్సిందిగా తప్పకుండా మా సుమన్ టీవీ తరపున ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. చూడొచ్చు మీరు బాబు పొజిషన్ ఎలా ఉందో. సో డెఫినెట్లీ బాబుకు ఒక మంచి ఫ్యూచర్ ఇచ్చిన వాళ్ళం అవుతారు. సో అధికారులు మీరు తప్పకుండా స్పందించి బాబుకి వెంటనే పెన్షన్ శాంక్షన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కెమెరా పర్సన్ కార్తిక్తో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్. సో ఎవరైనా మానవతా దృక్పథం ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు. మేడం చాలా ఇబ్బంది పడుతుంది బాబుతో కూడా ఫైనాన్షియల్ గా. సో ఎవరైనా మనసున్న వాళ్ళు చాలా మంది బాబుకి ఎవరైనా హెల్ప్ చేయాలి అనుకుంటే కూడా ఆ, తప్పకుండా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని తప్పకుండా సంప్రదించండి. ఆ బాబుకు మెడిసిన్స్ పరంగా కానివ్వండి, ఏదైనా ఫైనాన్షియల్ గా కానివ్వండి, తప్పకుండా ఎవరైనా దాతలు ఉంటే మీరు తప్పకుండా హెల్ప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్. మానసిక వికలాంగుడైన ఈ బాబుని ఎత్తుకొని మేడం రావడం జరిగింది ప్రజావాణికి. అసలు చూస్తేనే.
అంతలోనే బాబు వాళ్ళ ఫాదర్ ఎక్స్పైర్.